ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలండి. ఇవి వచ్చేసి కొంచెం పెద్ద సైజు ఉంటాయి. ఇందులో రెండు రకాలు ఉంటాయి కదా సగ్గుబియ్యం, సన్నవి ఉంటాయి, కొంచెం పెద్ద సైజు ఉంటాయి. నేను పెద్ద సైజు తీసుకున్నాను. పాయసానికి అయితే కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటాయి. ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యం తీసుకుంటామో దాంతోనే మిగిలినవన్నీ కూడా మెజర్ చేసుకోవాలి. పచ్చిశనగపప్పు వచ్చేసి నేను హాఫ్ కప్ అయితే తీసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకొని నీట్గా శుభ్రంగా కడుక్కొని ఒక గంట సేపు నానబెట్టుకుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు అయితే అవసరం లేదు. ఒక వన్ అవర్ కనుక మనం బాగా నానబెట్టుకున్నామంటే పాయసం అనేది మనకు త్వరగా రెడీ చేసుకోవచ్చు. పాయసం రెడీ చేసుకునే ఒక బౌల్ తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని కొద్దిగా ఆయిల్ కానీ కొంచెం నెయ్యి కానీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకొని కొద్దిగా అయితే నేను సేమియా వేసాను. ఇది మీ ఇష్టం అండి, నేనైతే కొంచెం వేసాను. సేమియా వేస్తే కూడా బాగుంటుంది. కొంచెం సేమియా కూడా బాగా ఫ్రై చేసుకోండి. ఇవి కూడా పక్కన పెట్టేసుకొని మనం సగ్గుబియ్యం ఏ బౌల్తో తీసుకున్నామో అదే బౌల్ తోటి ఒక ఐదు గ్లాసులు అయితే వాటర్ తీసుకున్నాను. నేను పాలు తక్కువగా వేసాను కాబట్టి వాటర్ అయితే ఎక్కువగా తీసుకున్నాను. ఒక ఐదు గ్లాసులు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. కొద్దిగా చిటికెడంతా సాల్ట్ వేసుకోండి. కొద్దిగా మనం సాల్ట్ వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సగ్గుబియ్యము శనగపప్పు రెండు బాగా నానిపోయాయండి. నేనైతే రెండు కలిపి నానబెట్టుకున్నాను. మీకు కావాలంటే విడివిడిగా అయినా నానబెట్టుకోవచ్చు. ఇవి రెండు కూడా నానిపోయాయి. ఇప్పుడు మనం ఈ మరుగుతున్న నీళ్ళల్లో సగ్గుబియ్యాన్ని శనగపప్పును కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా ఒకసారి కలిపేసుకోవాలండి. అడుగంటకుండా బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు శనగపప్పు సగ్గుబియ్యాన్ని బాగా ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా సేమియా కూడా వేసుకోవాలి. సగ్గుబియ్యం పెద్ద సైజు తీసుకున్నాం కాబట్టి చూడ్డానికి కూడా బాగుంటుంది పాయసం. ఇప్పుడు ఈ సేమియా కూడా వేసుకొని ఇందులో బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా బాగా రెడీ అవ్వాలండి. అవి కొంచెం ట్రాన్స్పరెంట్గా రెడీ అయిన తర్వాత మనం ఇప్పుడు ఇందులోకి బెల్లం అయితే వేసుకోవాలి. నేను ఒక కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. సగ్గుబియ్యం ఏ బౌల్తో తీసుకున్నానో అదే బౌల్తో బెల్లం కూడా తీసుకున్నాను. మీకు ఇంకా కొంచెం ఎక్కువ స్వీట్ తినాలనుకుంటే ఒక బౌల్ తీసుకొని మరి ఒక హాఫ్ బౌల్ కూడా వేసుకోవచ్చు అండి. అంటే కప్పున్నర బెల్లం అయితే వేసుకోవచ్చు. మీరు తినే స్వీట్ని బట్టి అయితే వేసుకోవచ్చు అండి. నేను కప్పుకి ఫుల్గా వేసాను. నాకు స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఈ బెల్లంలో కూడా మనం సగ్గుబియ్యంని శనగపప్పుని బాగా ఉడకపెట్టుకోవాలి. మరొక రెండు నిమిషాలు అయితే బాగా ఉడకనివ్వాలి. బెల్లం మొత్తం బాగా కలిసిపోయింది. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేసుకుందాము. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకొని అయితే సిమ్లోనే పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులోకి కాచి చల్లార్చిన పాలు, నేను హాఫ్ కప్ అయితే పాలు అయితే తీసుకున్నాను. మీ ఇష్టం అండి, మీకు ఇంకా ఫుల్ కప్ కావాలన్నా తీసుకోవచ్చు. నేను హాఫ్ కప్ తీసుకున్నాను. పాలు ఇరిగిపోకుండా ఉండాలంటే మనం పాలు పోసిన వెంటనే స్పీడ్గా కలిపేసేయాలండి. మనం అలా ఉంచేసామంటే ఇరిగిపోయినట్లుగా వస్తుంది. మనం కొంచెం స్పీడ్గా కలిపేసామంటే బాగా పాయసంలో పాలన్నీ బాగా కలిసిపోయి అస్సలు విరగవు. మనం పచ్చి పాలు కాకుండా కొంచెం కాచి చల్లార్చుకున్న పాలు వేస్తే బాగుంటుంది. ఈ విధంగా పాలు వేసిన తర్వాత మనం ఇంకా స్టవ్ బంద్ చేసుకోవడమే. పాయసం అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్లో కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకొని కలిపేసుకొని ఒక నిమిషం పాటు అయితే మూత పెట్టి అలా వదిలేసేయండి. ఒక నిమిషం తర్వాత ఈ విధంగా ఉందండి పాయసం అయితే, అసలు గట్టిపడలేదు, చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు ఎక్కువగా గట్టిపడింది అని అనుకుంటే మరి కొద్దిగా పాలు వేసి కలిపేసుకోండి. మళ్ళీ మనం అప్పుడప్పుడైనా సరే ఈ సగ్గుబియ్యం బెల్లం పాయసం చేసుకొని తింటే ఒంటికి చలువ చేస్తుందండి, అసలు వేడి చేయదు. చాలా బాగుంది టేస్ట్ కూడా. తప్పకుండా ఈ రెసిపీ కూడా మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. చాలామందికి తెలుసు ఈ పాయసం అనేది. నా స్టైల్లో నేను ఈ విధంగా అయితే చేశాను. చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.